Hi friends, welcome to Warrior Choice Academy. Warrior Choice Academy నుంచి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మరియు జిల్లా కోర్టులకు సంబంధించిన టాప్ ట్వంటీ ఎక్స్పెక్టెడ్ మరియు ప్రీవియస్ మోడల్ పేపర్స్ని మార్కెట్లో రిలీజ్ చేశాము. ఇప్పటి వరకు పద్దెనిమిది మోడల్ పేపర్స్లో ఉన్న ఎంసీక్యూస్ ఎక్స్ప్లెయిన్ చేశాము. ఈ వీడియోలో పంతొమ్మిదో మో ఈ వీడియోలో పంతొమ్మిదో మోడల్ పేపర్లో ఉన్న ఎంసీక్యూస్ ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ subscribe చేసుకోండి. అదేవిధంగా మనం చెప్పుకున్న ఎంసీక్యూస్ పుస్తకము హైదరాబాద్లో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్ అందుబాటులో ఉంది. ఎవరైనా గ్రామీణ ప్రాంతంలో ఉన్న మిత్రులకి ఈ పుస్తకం కావాలి అనుకుంటే మీ యొక్క detail address nine one double zero one four zero two eight four ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకి ఈ పుస్తకం పంపించడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, మనం ఇప్పుడు A P high court model paper నైన్టీన్లో ఉన్నాము. Model paper nineteen question number one. Gautama బుద్ధుడు మొదటి ధర్మాన్ని ఎక్కడ బోధించారు? చూడండి, గౌతమ బుద్ధుడు మొదటి ధర్మాన్ని సారనాథ్లో బోధించారు. ఆయన బోధన ఒకటో దానికి సి. నెక్స్ట్ రెండోది, భారతదేశ ప్రాచీన చరిత్రకు పాళీ భాషలోని పవిత్ర బౌద్ధ వాజ్మయ మండలి మూడు పీఠికలు మిక్కిలి ప్రధాన ఆధారాలు. ఆ పీఠికలు ఏంటి? బౌద్ధ మత ఆచార గ్రంథాలు వినయ పీఠిక, సుత్త పీఠిక, అభిధమ్మ పీఠిక. వినయ పీఠిక, సుత్త పీఠిక, అభిధర్మ పీఠిక. రెండు దానికి ఏ. మూడోది, భారత యుద్ధ రంగంలోనికి ఫిరంగులను తుపాకులను ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి ఎవరు? ఎవరంటే బాబరు. బాబరు మనకి ఆయన యుద్ధ యుద్ధంలో భాగంగా ఈ ఫిరంగులను తుపాకులను ప్రవేశపెట్టారు. మూడో దానికి A. Next question number four, భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఆంగ్లేయులు ఏ స్థావరాన్ని రక్షణ కోటగా ఏర్పాటు చేసుకున్నారు? వారి యొక్క రక్షణ కోటగా మనకి మొదటగా మద్రాసులో సెయింట్ జార్జ్ ఫోర్ట్ను ఏర్పాటు చేసుకున్నారు. Saint George Fort. నాలుగో దానికి B. Next question number five, Bharat Mata Bharat Mata చిత్రంతో భారతదేశం దృశ్యమానంగా సంబంధం కలిగి ఉంది. అయితే ఈ భారతమాత చిత్రాన్ని ఫస్ట్ చిత్రీకరించింది ఎవరు? మనకు భారతమాత చిత్రం ఉంది కదా, అది మొదటిగా అబనీంద్రనాథ్ ఠాగూర్ గారు చిత్రీకరించారు. అబనీంద్రనాథ్ ఠాగూర్. ఐదో దానికి B. Next question number six, ప్రపంచంలో మొట్టమొదటిసారిగా అంతరిక్ష నౌకను పంపిన దేశం. ప్రపంచంలో ఫస్ట్ టైం అంతరిక్ష నౌకను పంపించింది సోవియట్ యూనియన్, రష్యా పంపించింది. ఆరో దానికి C. Next question number seven, short circuit జరిగినప్పుడు సర్క్యూట్లో గల కరెంటుకు ఏమి జరుగుతుంది? షార్ట్ సర్క్యూట్ జరిగి అప్పుడప్పుడు ప్రమాదాలు సంభవిస్తాయి. ఏం జరుగుతుంది అంటే ఉన్న పలంగా కరెంటు ప్రవహించే వేగం అధికంగా పెరుగుతుంది. పెరగడం వల్ల షార్ట్ సర్క్యూట్ సంభవించినప్పుడు సహజంగా మరణాలు సంభవిస్తూ ఉంటాయి. కరెంటు వేగం పెరుగుతుంది. ఏడో దానికి ఆన్సర్ అధికంగా పెరుగుతుంది, ఆప్షన్ సి. నెక్స్ట్ ఎనిమిదోది మీథేన్. మీథేన్ మనకి గ్లోబల్ వార్మింగ్కి కారణం. అదేవిధంగా ఫాస్ఫేట్లు, ఈ ఫాస్ఫేట్లు అనేవి సరస్సులలో మంజరి ఏర్పడడానికి కారణం. ప్రియాన్, ఈ ప్రియాన్లు ఎక్కువగా విడుదలైతే ఓజోన్ అనేది తగ్గిపోతుంది. ఫ్లోరైడ్లు, ఫ్లోరైడ్లు అంటే నాన్ నీ సిండ్రోమ్, ఇదిగోండి ఇది option. Methane global warming two, phosphate సరస్సులో మంజరి ఏర్పడడం త్రీ, ప్రియాన్లు ఓజోన్ తగ్గుదల ఫైవ్, ఫ్లోరైడ్లు non syndrome, option B. Next question number nine, fluoride ఉన్న నీటిని రోజువారీగా సేవించడం వల్ల ఏమవుతుంది? ఫ్లోరైడ్ ఉన్న నీరు ఎక్కువగా తాగారనుకోండి, పరిమితికి మించి ఉంటే ఫ్లోరోసిస్ అనేది సంభవిస్తుంది. మనకు నల్గొండ, మనకు మహబూబ్ నగర్ మన గతంలో ఉండేది, ఇప్పుడు ప్రకాశం జిల్లా కొన్ని ప్రదేశాల్లో ఈ ఫ్లోరోసిస్ అనే సమస్య ఉంది మన రాష్ట్రంలో. తొమ్మిదో దానికి A. Next question number ten, advice and dissent my life in public service అనే పుస్తకాన్ని రచించినది ఎవరు? ఈ పుస్తకం రచించింది వైవి రెడ్డి గారు. పదో దానికి C. Next question number eleven, Kalamkari painting ఈ కింది వాటిలో దేనిని తెలియజేస్తుంది? కలంకారీ పెయింటింగ్ అనేది దేనిని తెలియజేస్తుంది అంటే దక్షిణ భారతదేశంలో వస్త్రాలపై చేతితో బొమ్మలు వేసే కళ. వస్త్రాల మీద చేతితో బొమ్మలు వేసే కళని కలంకారీ అంటారు. ముఖ్యంగా మన సౌత్ ఇండియాలో ఈ కళ ఫేమస్. పదకొండో దానికి ఏ. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ పన్నెండు, వన్ ఇండియన్ గర్ల్ నవల రచయిత వన్ ఇండియన్ గర్ల్ చేతన్ భగత్ గారు రచించారు. చేతన్ భగత్, ఆప్షన్ సి. పన్నెండో దానికి సి. నెక్స్ట్ పదమూడు, ప్రతి సంవత్సరం భారతదేశంలో విజిలెన్స్ అవేర్నెస్ వీక్ జరుపుకునే వారం. విజిలెన్స్ అవేర్నెస్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి ఏ వారం అయితే వస్తుందో ఆ వారంలో ఈ విజిలెన్స్ అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహిస్తారు. అక్టోబర్ ముప్పై ఒకటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క జయంతి. చూడండి పదమూడు దానికి ఆన్సర్ ఏంటి?
సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి ఏ వారంలో వస్తే ఆ వారాన్ని విజిలెన్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్గా జరుపుకుంటాము. పదమూడు దానికి డి. నెక్స్ట్ పద్నాలుగు, భారత్లో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జాతీయ సైన్స్ దినోత్సవాన్ని ఈ సందర్భంగా జరుపుతారు. జాతీయ సైన్స్ దినోత్సవం సార్ సివి రామన్ గారు రామన్ ఎఫెక్ట్ను కనుగొన్న రోజు, అందుకే మనకు science day February twenty eight. Next question number fifteen, Uber Cup ఈ క్రీడకు సంబంధించింది. ఊబర్ కప్ మనకి బ్యాడ్మింటన్కి సంబంధించిన క్రీడ ఇది. పదిహేనో దానికి answer D. Question number sixteen, Bharat Ratna award nineteen fifty ఫోర్లో పొందని వ్యక్తి ఎవరు? పొందని వ్యక్తి ఫిఫ్టీ ఫోర్లో మనకు భారత అవార్డులు స్టార్ట్ అయినాయి. మొదటిసారిగా రాజగోపాలాచారి గారికి, సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి, సివి రామన్ గారికి ఇచ్చారు. కానీ అంబేద్కర్ గారికి అప్పుడు రాలేదు. ఇప్పుడు నైన్టీన్ నైన్టీ నైన్టీ వన్ ఆ టైంలో వచ్చింది. పదహారో దానికి ఆన్సర్ పొందని వ్యక్తి ఆప్షన్ డి. నెక్స్ట్ పదిహేడు, ఈ కింది వానిలో తప్పుగా ఉన్నదో గుర్తించండి. రాంగ్ రాంగ్ ఏంటి అని ఇచ్చారు. షహనాయ్ బిస్మిల్లా ఖాన్ కరెక్టే, వేణువు హరిప్రసాద్ చౌరాసియా కరెక్టే, సితారా రవిశంకర్ గారు కరెక్టే, మృదంగం షేక్ చిన్నమౌలానా కాదు. పదిహేడు దానికి తప్పుగా ఉన్న జత సి. సెవెంటీన్కి answer C. Next question number eighteen, యక్షగానం ప్రధానంగా ఈ రాష్ట్రానికి చెందిన నృత్యము. యక్షగానం మనకి ఏ రాష్ట్రానికి చెందిన నృత్యము అంటే కర్ణాటకకు సంబంధించిన నృత్యం అది. పద్దెనిమిదో దానికి సి. నెక్స్ట్ పంతొమ్మిది, ఇండియన్ బిస్మార్కుగా పేరు పొందినది సర్దార్ వల్లభాయ్ పటేల్. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని ఇండియన్ బిస్మార్క్ అంటారు. నైన్టీన్కి answer C. Next question number twenty, Andhra భీష్మగా పేరు పొందిన వారు ఎవరు? ఆంధ్ర భీష్మ, ఆంధ్ర భీష్మ న్యాపతి సుబ్బారావు గారిని ఆంధ్ర భీష్మ అంటారు. ఆంధ్ర శివాజీ, పర్వతనేని వీరయ్య చౌదరి వీళ్ళందరూ ఉన్నారు చూడండి. నెక్స్ట్ ఇరవై ఒకటి, కేవైసీ. మనకు కేవైసీ అప్డేట్, కేవైసీ అప్డేట్ అంటారు కదా. ఆ కేవైసీ అంటే know your customer, know your customer, customer తెలుసుకోవడం గురించి. Know your customer, K Y C, option D. Next ఇరవై రెండు, గడ్డి మొక్కలపై అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఆగ్రోస్ట్రాలజీ అంటాం. ఆగ్రోస్ట్రాలజీ గడ్డి మొక్కల మీద చేసే అధ్యయనానికి ఉన్నటువంటి పేరు. ఇరవై మూడు, next question twenty three, mycology, శిలీంధ్రాల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని మైకాలజీ అంటాం. పేరినాలజీ, పరాగరేణువుల అధ్యయనాన్ని పెరినాలజీ అంటాం. ఆంకాలజీ, ఆంకాలజీ స్పెషలిస్ట్ అంటారు కదా, ఆంకాలజీ అంటే క్యాన్సర్ సంబంధించినది అని.
పేలియంటాలజీ శిలాజాల గురించి అధ్యయనం. చూడండి, శిలీంధ్రాల గురించి అధ్యయనం అయితే మైకాలజీ, శిలాజాల గురించి అధ్యయనం అయితే పేలియాంటాలజీ. ఓకేనా? Four one two three option C. Next ఇరవై మూడు దానికి సి. నెక్స్ట్ ఇరవై నాలుగు, భూకంపాలు అప్పుడు ద్వితీయ తరంగాలు ఎలా ప్రవహిస్తాయి? భూకంపాలు అప్పుడు ద్వితీయ తరంగాలు అనేవి ప్రాథమిక తరంగాల కన్నా మెల్లగా ప్రవహిస్తాయి. మొదటిగా ఎక్కువగా ఉండేది ప్రాథమిక తరంగాలు. ఇరవై నాలుగు ఏ. నెక్స్ట్ ఇరవై ఐదు, భూభ్రమణం కారణంగా ఆవర్తనం చెందే పవనాల్ని ఏమని పిలుస్తారు? భూభ్రమణం కారణంగా ఆవర్తనం చెందే పవనాలు జియోస్ట్రోపిక్ పవనాలు అంటారు. జియోస్ట్రోపిక్ పవనాలు. ఇరవై ఐదు ఏ. నెక్స్ట్ ఇరవై ఆరు, ఈ కింది ప్రకటనను పరిగణించండి. భారతదేశంలో హెపటైట్ను ఉత్పత్తి చేసే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. కరెక్టే, హెపటైట్ని మనం ఉత్పత్తి చేస్తాం మన రాష్ట్రము. భారతదేశంలో మైకా నిల్వలలో నలభై శాతానికి పైగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఇది కూడా కరెక్టే. భారతదేశంలోని భారీ మినరల్ మినరల్ బీచ్ ఇసుకలో థర్టీ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఇవన్నీ కరెక్టే. చూడండి, జాగ్రత్త చూడండి. భారతదేశంలో హెపటైట్ ఉత్పత్తి చేస్తున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, కరెక్టే. భారతదేశంలో మైకా నిల్వల్లో ఫార్టీ పర్సెంట్ కన్నా అబౌవ్ మన రాష్ట్రంలోనే ఉన్నాయి మైకా నిల్వలు, అది కరెక్టే. భారతదేశంలోని భారీ మినరల్ బీచ్ ఇసుకలో థర్టీ పర్సెంట్ మన రాష్ట్రంలోనే ఉన్నాయి. ఈ మూడు స్టేట్మెంట్లు సరి అయినవే. ఏబిసి. ఇరవై ఆరో దానికి డి. నెక్స్ట్ ఇరవై ఏడు, బ్రహ్మపుత్ర నదిపై అస్సోం రాష్ట్రంలో సాతియా నుండి దిబ్రూ వరకు ఉన్న జాతీయ జల రవాణా మార్గం ఏది? మనకు నేషనల్ హైవేస్ లాగానే నేషనల్ వాటర్ వేస్ ఉన్నాయి. Sadiya to Dibru national waterway two జాతీయ జల జల రవాణా మార్గం రెండు. ఇరవై ఏడో దానికి ఆన్సర్ బి. నెక్స్ట్ ఇరవై ఎనిమిది, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అత్యల్పంగా షెడ్యూల్డ్ కులాల జనాభా శాతం ఉన్న రాష్ట్రం ఏది? చూడండి, ఎస్సీ జనాభా, షెడ్యూల్ కులాల జనాభా ఎక్కువగా ఉంది ఉత్తరప్రదేశ్లో. ఎస్సీ పాపులేషన్ పర్సంటేజ్ పంజాబ్లో ఎక్కువ. ఎస్సీ పాపులేషన్ పర్సంటేజ్ తక్కువగా ఉన్నది ఎక్కడ అంటే మిజోరాం, మిజోరాం రాష్ట్రం. ఇరవై ఎనిమిదో దానికి ఆన్సర్ డి. నెక్స్ట్ ఇరవై తొమ్మిది, నీతి ఆయోగ్ ప్రాధాన్యత దీనిపై ఉన్నది. NITI Aayog National Institute for Transforming India. Main ఏంటి? ప్రణాళిక సంఘం రద్దు చేసి రాష్ట్రాల ప్రాధాన్యత పెంచడం కోసం, కేంద్ర రాష్ట్రాల సంబంధాలు మెరుగుపరచడం కోసము సమాఖ్య స్ఫూర్తికి అనుగుణంగా నీతి ఆయోగ్ని ఏర్పాటు చేశారు. చూడండి, సహకార సమాఖ్య స్ఫూర్తిని ప్రోత్సహించడం, ఇదే మనకు సరైన సమాధానం. ఆప్షన్ ఏ ట్వంటీ నైన్కి ఏ. నెక్స్ట్ థర్టీ, పురా. పురా అంటే ఏంటి? Providing urban amenities in rural areas. మనము గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణం వలస వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా పట్టణాల్లో ఉండే వసతులు సదుపాయాలను గ్రామీణ ప్రాంతంలోనే ఏర్పాటు చేస్తే ఈ వలసలు తగ్గుతాయి, వనరులు సక్రమంగా వినియోగించబడతాయి అని అబ్దుల్ కలాం గారు ప్రతిపాదించిన భావనే పురా. పురా అంటే providing urban amenities in rural areas. పురా నగర సదుపాయాలను గ్రామీణ ప్రాంతాల్లో కల్పించడం అని నూతన గాంధీ తరహా అభివృద్ధి నమూనాను ఎవరు ప్రతిపాదించారు? ఏపీజే అబ్దుల్ కలాం. ముప్పై దానికి ఆన్సర్ ఏ. నెక్స్ట్ ముప్పై ఒకటి, ఎన్టీఆర్ సుజలా పథకం. ఎన్టీఆర్ సుజలా పథకం యొక్క లక్ష్యం ఏంటి? గ్రామాలలో ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీరు అందించడం లక్ష్యం. ఎన్టీఆర్ సుజల, స్వచ్ఛమైన తాగునీరు అందించడం. ముప్పై ఒకటి ఏ. నెక్స్ట్ ముప్పై రెండు, రాష్ట్ర స్థూల దేశీయోత్పత్తి గ్రాస్ స్టేట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ లెక్క కట్టడానికి ఆర్థిక వ్యవస్థను ఎన్ని రంగాలుగా విభజించారు అంటే మన రాష్ట్రంలో తొమ్మిది రంగాలుగా విభజించారు, నైన్. నెక్స్ట్ ముప్పై మూడు, చూడండి, ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన రైలు సిఆర్ ఫోర్ ఫిఫ్టీ నమూనాను ఇటీవల ఏ దేశం ప్రారంభించింది? సిఆర్ ఫోర్ ఫిఫ్టీ నమూనా ఇటీవల కాలంలో ప్రారంభించినటువంటి దేశము చైనా దేశం. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ముప్పై నాలుగు, భారత సైన్యం know your army fair twenty twenty five know your army fair twenty twenty five దానిని ఏ నగరం నిర్వహించారు అంటే hyderabad నిర్వహించారు, Hyderabad, ఆప్షన్ సి. నెక్స్ట్ ముప్పై ఐదు, సశక్త్ భేటీ మరియు ఈ దృష్టి కార్యక్రమాలను ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? విద్యా మంత్రిత్వ శాఖ. ఈ దృష్టి, సశక్త్ భేటీ ఈ కార్యక్రమాలు ఎవరు స్టార్ట్ చేశారంటే విద్యా మంత్రిత్వ శాఖ. ముప్పై ఐదు ఏ. నెక్స్ట్ ముప్పై ఆరు, ఇటీవల వార్తల్లో కనిపించిన గ్రీన్ క్రాబ్ ఏ ప్రాంతానికి చెందింది? ఈ గ్రీన్ క్రాబ్ అట్లాంటిక్ మహాసముద్రం, బాల్టిక్ సముద్రానికి సంబంధించినటువంటి ప్రాంతం. నెక్స్ట్ ముప్పై ఆరు సి. ముప్పై ఏడు, ఈ కింది వాటిలోని ఏ కమిటీ ప్రభుత్వ రంగ సంస్థల సంఘం ఏర్పాటు సిఫార్సు చేసింది? పబ్లిక్ అకౌంట్స్ కమిటీని సిఫార్సు చేసింది కృష్ణ మీనన్ కమిటీ. ప్రజాపద్దుల సంఘం, ప్రభుత్వ పబ్లిక్ అకౌంట్ ప్రభుత్వ రంగ సంస్థల సంఘం, కృష్ణ మీనన్ కమిటీ. నెక్స్ట్, ఈ కింది వాటిలోని ఏ సంఘం భారత కంట్రోలర్ మరియు ఆడిటర్ జనరల్ నివేదికను వివరంగా పరిశీలిస్తుంది? మనకు కాగ్ ఇచ్చిన రిపోర్ట్, కాగ్ ఇచ్చిన రిపోర్ట్ పరిశీలించేది ఎవరు? పిఏసి, ప్రజాపద్దుల సంఘం, option A. Next question number thirty, ఈ కింది వాటిలో ఏ సంఘాలకు కార్యనిర్వహణ శాఖపై పార్లమెంటరీ నియంత్రణ చేపట్టి వాటే పనిలో కాగ్ సహకరిస్తుంది? ఇదే ప్రజాపద్దుల సంఘమే. మనకు అన్నీ కూడా లెక్కలన్నీ చూడడము ఇవన్నీ మనకు తెలియజేసేది ప్రజాపద్దుల సంఘం. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ఫార్టీ, మొదటిసారిగా మొదటి పార్లమెంటరీ వేదికను ఏర్పాటు చేసినప్పుడు ఎవరు లోక్సభ స్పీకర్? మొదటి పార్లమెంటరీ వేదిక ఏర్పాటు చేసినప్పుడు లోక్సభ స్పీకర్ ఎవరంటే సోమనాథ్ చటర్జీ గారు. ఇవి మనకు ఉన్నటువంటి నలభై ప్రశ్నలు. ఫార్టీ వన్ టు ఎయిటీ మనకు ఇంగ్లీష్కు సంబంధించిన ఎంసీక్యూస్ ఉన్నాయి. అదేవిధంగా ప్రతి మోడల్ పేపర్ వెనుక నలభై ఎనభై ప్రశ్నలు ఎనభై ప్రశ్నలు కంప్లీట్ అయిన తర్వాత వాటి యొక్క సమాధానాలు మరియు మీరు ఎగ్జామ్లో బబ్లింగ్ మిస్టేక్స్ ఏం చేయకుండా ఉండడం కోసం ప్రాక్టీస్ ఓఎంఆర్ ఆన్సర్ షీట్ కూడా మీకు పొందుపరచడం జరిగింది. ఇది మనకు పంతొమ్మిదవ మోడల్ పేపర్లో ఉన్నటువంటి మొదటి నలభై ప్రశ్నలు. ఎవరైతే ఈ పుస్తకం కావాలనుకుంటున్నారో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, ఆ నెంబర్ మీరు వాట్సాప్లో మీ అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకి బుక్ పంపించడం జరుగుతుంది. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ subscribe చేసుకోండి. Thank you, thank you very much.